Bone in the box game మొదలైంది. అంటే ఆ బాక్స్ లో బోన్ ఉంటుంది. ఆ బోన్ ని సొంతం చేసుకోవడానికి కాకినాడ నుంచి కరీనా, శ్రీకాకుళం నుంచి సుధాకర్ సిద్ధంగా ఉన్నారు. ఎవరు ఆ బోన్ ని సొంతం చేసుకుంటారు?
ఒరేయ్, ప్యాంటు జారిపోతుంది.
ఓ, ప్యాంట్ ఫిక్స్ అయింది, కానీ బోన్ మిస్ అయింది. ఇప్పుడు రెండో పోటీదారుడు, శత్రువుల్ని చెండాడే ధీరుడు, శతధ్రువంశ యోధుడు, మా ఇంటి రాకుమారుడైన ఆనంద్. అలాగే ఇతగాడికి దీటుగా పోటీ పడబోతున్న హంసల రాణి, అరుంధతికి అక్క, దేవసేనకి మరో పేరు, మా ఇంటికి కాబోతున్న రాకుమారైన అక్షర.
అయ్యో అంకుల్, నాకు ఆడడం సరిగ్గా రాదు.
పులికి వేటాడటం ఎవరు నేర్పారు? ఆట కూడా అంతే. వెళ్ళమ్మా.
సబాష్ అమ్మా, సబాష్. వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళు, అక్షర, వెళ్ళు, వెళ్ళు.
అక్షర.
వెళ్ళమ్మా సరదాగా.
Bone in the box round 2 మొదలైంది. కమాన్ ఆనంద్, ఈ రౌండ్ లో మన మగవాళ్లే గెలవాలి. కమాన్ ఆనంద్, బోన్ మనదే. అక్షర, నువ్వు కూడా డౌన్ కావద్దు. కమాన్.
ఫుల్గా కాన్సన్ట్రేట్ చేశాడు, లేదంటే ఓడిపోతావు.
ఇంపాసిబుల్. నా మ్యాజిక్ గురించి నీకు తెలుసు కదా. విజయవాడ ఇక్కడ.
ఏంటి అలా చూస్తున్నావు?
నీ కళ్ళు, ఆ కళ్ళలో పాయిజన్ ఉంది. అవి చూస్తే ఎవడైనా నీ ఒళ్ళో పడి చచ్చిపోవాల్సిందే.
రైటర్ గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, ఇంకో వదలండి.
నువ్వు పెయింట్ అప్ అవి. You bring colour to everybody's life.
ఇంకా
ఇదేంట్రా వీడియో కనపడుతుంది, ఆడియో వినపట్టలేదు.
మమ్మీ,
నువ్వు ఒక డిక్షనరీవి, ప్రతి లైఫ్కి మీనింగ్ తెస్తావు.
అబ్బో,
నువ్వు ఒక అలార్మ్ క్లాక్వి, నిద్రపోతున్న హృదయాల్ని తట్టి లేపుతావు.
చా, ఇవన్నీ నిజాలే? నిజం చెప్పు.
నువ్వు ఒక సముద్రపు అలవి, దగ్గరకు వచ్చినట్టుంటావు కానీ దూరంగా వెళ్ళిపోతావు. నువ్వు అరిగిపోయిన టేప్ రికార్డర్వి, టైం కావాలి, టైం కావాలి, టైం కావాలని ఒకే మాట అంటుంటావు ఎప్పుడు.
ఇంకా టైం అక్కర్లేదు, చెప్పేస్తా.
రియలీ?
పాజిటివ్ గానే తీసుకుంటావుగా?
యా.
ప్రామిస్?
ప్రామిస్.
నువ్వు ఓడిపోయావు.
అదేంటి?
నువ్వు పట్టుకుంది నా డ్రెస్, బోన్ నా చేతిలో ఉంది.
Anand, wake up! Oh my God! మళ్ళీ అమ్మాయిలే గెలిచారు, అబ్బాయిలు ఓడిపోయారు. విజయవాడ పరువు హుసేన్ సాగర్ లో కల్పించాడంటే.
పాపమండి.
అత్తయ్య, మామీ యమ్మీ.
నా బంగారం.
నాన్న నీకు తర్వాత పెడతాను.
స్వీట్ తింటే చచ్చిపోతాను రా.
ఓకే క్యూటీ పై.
ఒకటే పెడతావేంట్రా, ఇంకోటి పెట్టు.
అయ్యో చాలు చాలు.
ఒరే తినిపించరా.
అంటే అందరి ఎదురుగుండా పెడితే
ఏంటి ముద్దా పెట్టమన్నాను. ఇప్పుడు స్వీటే పెట్టలేకపోతే రేపు శోభనం రోజు.
మమ్మీ.
అదే శోభనం రోజు మల్లెపూలు ఎలా పెడతావు అంటున్నాను. నీలంటాడే ఏదో చేయరా బాబు అంటే మంగళవారం అన్నాడంట.
ఏంటి మీరు?
స్వీట్ తినిపించమంటున్నానమ్మా, నువ్వు తినిపించరా.
దా.
ఎక్కడికి నానా?
చెప్తారా, ఆగు, తొందర ఎందుకు?
Hi sir.
Hello.
Good morning. Welcome to Golf Edge. That is your flat.
Thank you. ఇదే.
ఇలా రామా, ఇది బాల్కనీ. ఎలా ఉంది? ఇది కిచెన్, ఇది బెడ్రూమ్. నచ్చిందా?
బాగుందా ఆంటీ? ఏంటిది ఆనంద్?
మూడో బెడ్రూమ్ అటువైపు వస్తుంది అమ్మా. రెండు కార్ పార్కులు కూడా వస్తాయి.
మా ఏంటమ్మా ఇదంతా?
రేయ్ నువ్వు ఉండరా. అమ్మా అక్షర, ఇది నీ ఇల్లమ్మా. నీ బర్త్డే గిఫ్ట్ అనుకో, పెళ్లి గిఫ్ట్ అనుకో, నీ ఇష్టం, తీసుకోమా.
చూడక్షర, పెళ్ళాయాక ఎంత కాదన్నా ప్రతి అమ్మాయి పరాయింట్లో ఉన్నాననుకుంటుంది. కానీ ఇది నీ ఇల్లు, నీకెలా కావాలో అలా ఉండొచ్చు. ఆనంద్కి నీకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ ఇద్దామని.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఆంటీ?
అత్తలేని కోడలు తమ్మురాలు అంటుంటారు కదమ్మా, అందుకే ఇలాంటి ఏర్పాటు చేస్తుంటారు.
మమ్మీ తీసుకో.
తీసుకోమా. అక్షర, నీ చేతులు ఈ నీళ్ళలో పెట్టమ్మా. ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఇంటికి కూడా తెలియాలి కదా.
ఏం ఆలోచిస్తున్నావు అక్షర? గా విజయ్ కాల్ చేసిండు, ఒక్కసారి కాదు 100 సార్లు చేసిండు. అయినా ఇక్కడ ఏం కథ నడుస్తుందో నీర్చి పిన్ని మొత్తం చెప్పింది. ఎంగేజ్మెంట్ ఆయన పేరుతో గడికేందే ముచ్చట్లు. చూడు, నువ్వు జర వాణ్ణి దూరం పెట్టు, ఆడు మళ్ళీ నిన్ను గోకాలని చూస్తుండు. ఏయ్, నీ గింత చెప్తున్నా గట్ల పోతున్నాయని నీ కన్ఫ్యూజన్ తో ఫ్యూజులు పోతున్నాయిడా. ఆనంద్ నిన్ను ఒక్కసారి పరేషాన్ చేసిండని గింత పెద్ద డెసిషన్ తీసుకున్నావు. నెల రోజుల సంది నువ్వు ఎంత దిమాగ్ ఖరాబ్ చేసినా ఒక్క మాట అనకుండా నీ చుట్టూ నవ్వుతూ తిరుగుతున్నాడే ఆనంద్. నిన్ను గంతగా ప్రేమించిండే ఆడు జండూ బామ్ లెక్క, గానికే తలనొప్పి తెప్పించేసినవే నువ్వు. నేను నా బెస్ట్ ఫ్రెండ్ చేసుకోలే, నేను ఎవరినైతే చేసుకున్నానో గాడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిండు. నేను చెప్పేది సమజవుతుందా? నువ్వు విజయ్ గానికి కాల్ చేయి, పర్లేదు, కానీ నేను చెప్పిన దాని గురించి జర సూచాయించు, తర్వాత నీ ఇష్టం.
విజయ్ కాల్ చేసావా?
యా, ఏమైపోయావు రోజంతా?
అంటే విజయ్.
ఎనీవే, నేను లండన్ వెళ్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ మంతే వస్తాను. ఒక్కటి అడగను అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు? ఒక్కసారి ఎస్ చెప్పు. I will come back to you.
Vijay,
నా గురించి నీ డెసిషన్స్ మార్చుకోమని అడగట్లేదు. నేను ఎలాగ వెళ్తున్నా కాబట్టి నువ్వు పీస్ఫుల్గా డిసైడ్ చేసుకో. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా I still keep loving you. One thing Akshara, పెళ్లి గురించి నీ డెసిషన్ మారితే I'm just a call away. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి రా. In case you can make it, నీ మీద ఉన్న ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. Till I die, be happy. Bye.
ఆ పుష్ప, సంగీత్కి శారీస్ బ్లౌజెస్ రెడీ అయ్యాయా? ఈరోజు ఇంకొన్ని శారీస్ పంపిస్తాను, కాస్త తొందరగా రెడీ అయ్యేటట్టు చూడండి ప్లీజ్. లేదు, అక్షర ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు, చేసుకున్నాక పంపిస్తాను. Okay, thank you. Akshara, ఏం డిసైడ్ చేసుకున్నావు? అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు?
అదే ఆలోచిస్తున్నా, ఏం డిసైడ్ చేయలేకపోతున్నా.
త్వరగా ఆలోచించరా, మళ్ళీ వాటికి లేసులు ఎంబ్రాయిడరీలు అంటూ చాలా వర్క్స్ ఉన్నాయి.
పిన్ని, నేను సారీ గురించి కాదు, నా లైఫ్ గురించి మాట్లాడుతున్నా.
ఎక్కువగా చెక్కితే పెన్సిల్ కూడా అరిగిపోతుంది అక్షర. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు కూడా నాలా సింగిల్ గా మిగిలిపోతావు.
అందులో తప్పే ఉంది. అమ్మాయి అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా? నువ్వు బాధపడింది నేను ఏ రోజు చూడలేదు. నేను నీలా ఉండిపోతా.
మరి మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుందిగా, తను బాధపడ్డా ఎప్పుడైనా చూసావా?
అయినా నేను హ్యాపీగా ఉన్నానని నీకెలా తెలుసు? నవ్వుతూ ఉన్నంత మాత్రాన బాధగా లేమని కాదక్షర. భర్త ఉంటే అదొక ధైర్యం, పిల్లలంటే ఆనందం. I think that is life. I missed it. Please you don't miss it.
Anand వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తున్నారు.
ఆన్సర్ చేయి.
కానీ
ఎందుకు టెన్షన్? ఆన్సర్ చేయి.